కేటీఆర్తో కలిసి సంగారెడ్డి జైలుకు వెళ్లి కొడంగల్ రైతులను పరామర్శించి మీడియాతో మాట్లాడిన బోత్ ఎమ్మెల్యే అనిల్ జాధవ్ రైతులకు మద్దతుగా త్వరలోనే రాబోయే రోజుల్లో జిల్లా కలెక్టరేట్ల ముందు ధర్నాలు చేపడతామని అమాయకమైన రైతులను అక్రమంగా అరెస్టులు చేసి నడవరాని విధంగా కొట్టడం సరికాదని మీకు గుణపాఠం చెప్పే రోజులు దగ్గరపడ్డాయని రైతులను తీవ్ర ఇబ్బందులు పెట్టడం దారుణమని మండిపడ్డారు ముఖ్యమంత్రి గారు అదే ప్రజల మీద వాళ్ళ భూములను లాక్కోవడానికి ప్రయత్నించి వాళ్ళు ఇవ్వాలని చెప్పి చెప్పేసరికి వాళ్ళ మీద లాఠీ చార్జీలతో బలవంతపు కేసులను పెట్టి ఈరోజు జైలుకు పంపడం అనేది చాలా దారుణ పరిస్థితి కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు అక్కడ విలువలు చూస్తే అరవై లక్షల డెబ్బై లక్షలు ఉన్నటువంటి భూమి విలువను పది లక్షలకి లాక్కునే ప్రయత్నం చేసినటువంటి సందర్భం కాబట్టి దీన్ని మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాం గిరిజన సంఘాల తరఫున గాని వివిధ సంఘాల తరఫున మేము అందరం ఖండిస్తా ఉన్నాం మేము కూడా త్వరలోనే ప్రతి ఒక్క జిల్లాలలో కూడా వాళ్ళకు మద్దతుగా కచ్చితంగా ఏదైతే ఉన్నదో ప్రతి ఒక్క జిల్లా కలెక్టర్ ఎదురుగా మేము కూడా ధర్నలు మొదలు పెడతామని చెప్పేసి తర్వాత తెలియసుకుంటున్నాం కాబట్టి తప్పకుండా మీకు గుణపాఠం చెప్పే రోజులు దగ్గర పడ్డాయి ఎందుకంటే మామూలు వాళ్ళు దాడి చేసే పరిస్థితులు కూడా లేని పరిస్థితి ఒక్కొక్కరు చూస్తే ఇరవై కిలో ముప్పై కిలోలు ఉన్నటువంటి వాళ్ళు పాపం అమాయకులు ఉన్నటువంటి వాళ్ళను ఈ విధంగా మీరు చిత్రహింసలు పెట్టి నానా తంటాలు పెట్టి వాళ్ళకి చూస్తూ ఉంటే బాధలు నడవస్తలేదు వాళ్ళకి ఒక్కరు పరిస్థితి చూస్తే ఒక్కొక్కరు నడవస్తలేదు ఆ విధంగా ఏడుస్తున్నారు అమాయకులను మీరు ఈ విధంగా ఏదైతే మీ పోలీసులను పెట్టి బలవంత ఒక్కొక్క పోలీసు వాళ్ళు ఏదైతే వాళ్ళ కుటుంబాలలో చిత్రహింసలు పెట్టి లోపల పెట్టి చాలా దారుణంగా లాఠీలతో కొట్టడం వాళ్ళకి నడవరాని పరిస్థితి ఈ రోజు కాబట్టి వాళ్ళు చూస్తే చాలా బాధగా నడిపించారు కాబట్టి మా నాయకత్వం కూడా వాళ్ళని వాళ్ళందరినీ మేమందరం టీమ్ల పరంగా మేమందరము పెద్దలు గౌరవనీయులు కేటీఆర్ గారు ఏదైతే ఉన్నారో వాళ్ళు వచ్చి ఈ రోజు వాళ్ళని పరమేశ్వరం వాళ్ళు చూస్తే కాలు వల్ల ఉన్నారు ఎడతా ఉన్నారు ఇంత ఈ విధంగా మాకు చిత్రితలు పెట్టి మా యొక్క భూములను లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు సార్ మమ్మల్ని బతికేయండి మమ్మల్ని ఏ విధంగా ఆదుకోవడం అని చెప్పేసి వాళ్ళు కోరుతా ఉన్నారు కాబట్టి